ఇప్పుడు మా పెళ్ళప్పుడు ఆయన దగ్గర చిల్లి కావాలేకనే మాకు ఆ భూమి రాసిచ్చే. ఆ భూమి కొరకు లేదురా.
బావా, ఆశలు అంతస్తులైనప్పుడు విలువలు పడిపోతాయి. పాపం, నాకు తెలిసి అలా పెద్దబాపుకు ఏరు పోతారు కావచ్చు.
కూడబెట్టిన సొమ్ము కుక్కల పాలైనట్టు ఏం సంపాదించిన వాళ్ళు ఎల్లగొడితే అన్ని సంపాదించిన వాళ్ళు ఆతల పోవాలా? పాపం మా నాన్న తన కడుపు మార్చుకుని మా కడుపు నింపిండు. రాయ్యా, పద పోదాం.
అల్లుడు వచ్చినాక మాట్లాడదాం.
సరే మామ, పోయిరండి అత్తమ్మ.
అవు, మా అవ్వ మా ఇంటికాడ ఒక్కతే ఉంటుంది. అది ఎట్లుంటుందో ఏం తింటుందో.
అరే, ఏం తింటుందో ఎట్లుండో ఏమున్నదే, అంతలో అయితే ఓ రోజు పోయి చూసిరా.